ఇప్పుడు ఇండియాలో మోస్ట్ యాంటిసిపేషన్ మూవీ ఏంటంటే రాజమౌళి, SSRajamouli మూవీ. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో షూటింగ్ జరుగుతుంది. ఇప్పటికే ఫస్ట్ షెడ్యూల్ స్టార్టింగ్లో ఉంది, కొంచెం జరిగింది. హైదరాబాద్లో అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ చేశారు. సో అది మంచిగా వచ్చినట్టు టాక్ వినిపిస్తుంది. ఇందులో ప్రియాంక చోప్రా, చాలామంది హాలీవుడ్ యాక్టర్లు అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ Bollywood కో అది మలయాళం యాక్టర్ నటిస్తున్నాడు ఇందులో. సో సలార్ తర్వాత ఇదే మూవీ ఇదే మూవీ నడిచేది తెలుగులో. సో చూడాలి ఎంతవరకు ఉంటుందో. సో ఇప్పుడు ఈ సినిమా ఒడిస్సా ఒడిస్సాకి వెళ్తున్నారు, సెకండ్ షెడ్యూల్ ఒడిస్సాలో. సో ఇది టాక్ ఏంటంటే ఇప్పటికే అల్యూమినియంలో షూటింగ్ పూర్తయింది, ఇప్పుడు అటు వెళ్తున్నారు ఒడిస్సా. ఎందుకంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట అక్కడ ఫైట్ సీన్స్ అవన్నీ. సో చూడాలి ఎంతవరకు ఉంటుందో. సో అవుట్డోర్ షూటింగ్ చాలా కష్టాలు ఉంటాయి, ఎవరిని ఫోన్ పట్టుకోకూడదు అవి ఇవి ఉండే. ఎందుకంటే ఒక్క ఫోటో తీసినా కూడా ఫైన్ వేస్తారు, బాగా ఫైన్ వేస్తారు. సో అందుకే not allowed, phones mobile not allowed. MaheshBabu అయితే వేరే కంట్రీకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు, మొబైల్ లాక్కున్నారు, అన్నీ లాక్కున్నారు. సో ఛాన్స్ లేదు. సో ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ మీద ఉంది. నాకు తెలిసి అవతార్ పనిచేసిన చాలామంది టెక్నీషియన్స్ అంటే సీజీ వర్క్ కానీ గ్రాఫి గ్రాఫిక్స్ కానీ ఇవన్నీ చాలా విఎఫ్ఎక్స్ అనేవి చాలా ముఖ్యం. సో ఈ సినిమా కోసమే వాటి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ ఒడిశాలో ఎలాంటి సీన్స్ తీస్తారో తప్పకుండా చూడాలి. సో ఒక ఫారెస్ట్ జంగల్ చూస్తారా, సో అదే most most important. So Priyanka Chopra confirm అయిపోయింది, కానీ విలన్ మాత్రం పృథ్వీరాజ్ సుకుమారన్. సో చూడాలి మరి ఎంతవరకు ఉంటుందో వాళ్ళది షూట్. సో ఇంకా ఇంకా చాలామంది యాక్టర్స్ ఉన్నారు, అది సీక్రెట్గా ఉంచారు. సో ఇప్పటికైతే ఇదే డీటెయిల్స్. ఎందుకంటే ప్రతి ఒక్క ఇండియన్ వ్యక్తి, హాలీవుడ్ వ్యక్తి కూడా ఈ సినిమా కోసం ఆలోచిస్తున్నారు. ఈ షూటింగ్ ఇంకా ఏ దేశాలంటే వైజాగ్, కెన్యా, ఇట్లా ఒడిస్సా, ఫ్రాన్స్, ఇట్లా శ్రీలంక శ్రీలంక ఇలా చాలా దేశాల్లో షూటింగ్ చేయాలని చూస్తున్నారు. సో లొకేషన్ ఫారెస్ట్ కాబట్టి వివిధ ఫైట్ సీన్స్, ఎమోషనల్ సీన్స్, వివిధ రాజమౌళి అంటేనే ఎమోషన్స్, మెయిన్ ఎమోషన్స్. సో చూడాలి ఇది ఎంతవరకు ఉంటుందో. నేనైతే MaheshBabu ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నాను. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్లో తెలపండి. సో ఈ ఛానల్ కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.